Peddapalli జిల్లా కేంద్రంలో రిక్రియేషన్ క్లబ్ ఎన్నికలు కొనసాగుతున్న నేపథ్యంలో కొట్టె సదానందం గెలుపు ఖరారే అంటూ ఓటర్లు పేర్కొంటున్నారు. ఈరోజు peddapalli జిల్లా కేంద్రంలో కోటి ఏరియాలో గల రిక్రియేషన్ క్లబ్బులో ఎన్నికలు కొనసాగుతున్నాయి. దశాబ్దాల చరిత్ర కలిగిన ఈ రిక్రియేషన్ క్లబ్కి అధ్యక్షులుగా రెవెన్యూ డివిజన్ అధికారి కొనసాగుతారు. అయితే కీలక పోస్టు సెక్రటరీకి peddapalli జిల్లా కేంద్రం నుండి కొట్టె సదానందం, హనుమంతరావులు పోటీ చేస్తున్న నేపథ్యంలో కొట్టె సదానందం గెలుపు ఖాయమంటూ ఓటర్ల మధ్య చర్చ కొనసాగుతున్న పరిస్థితి నెలకొంది. ఆదివారం రోజున ఉదయం 8 గంటలకు ప్రారంభమైన ఎన్నికల ప్రక్రియ సాయంత్రం 3 గంటల వరకు కొనసాగుతుందంటూ ఎన్నికల ప్రత్యేక అధికారులు పేర్కొన్నారు. 453 పైచిలుకు ఓటర్లు గల ఈ రిక్రియేషన్ క్లబ్లో 360కి పైగా ఓట్లు పోలవుతాయంటూ సమాచారం. సుమారు 12 పోస్టులకు గాను 26 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. కీలక పదవి అయిన సెక్రటరీ పోస్టుకు ఇద్దరు పోటీ చేస్తుండగా కొట్టె సదానందం గెలుపు ఇక తథ్యమే అంటూ రిక్రియేషన్ క్లబ్ ఓటర్లే పేర్కొంటున్న పరిస్థితి నెలకొంది. గతంలో 2 పర్యాయాలుగా కొట్టె సదానందం సెక్రటరీ అభ్యర్థికి ఏకగ్రీవంగా ఎన్నికై రిక్రియేషన్ క్లబ్ను కొనసాగిస్తున్నారు. గత సంవత్సర కాలంగా జరుగుతున్న పరిణామాల దృష్ట్యా ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో నూతన మార్పుకు సీనియర్ క్లబ్ మెంబర్లు ముందడుగేస్తూ ఎన్నికల ప్రక్రియను కొనసాగించారు. 453 సభ్యులు గల ఈ రిక్రియేషన్ క్లబ్లో సుమారు 100 పైచిలుకు మాత్రమే రెగ్యులర్గా హాజరవుతారని, క్లబ్కు హాజరు కాని వ్యక్తులంతా నెలసరి ఫీజులు చెల్లిస్తూ క్లబ్బు సభ్యునిగా కొనసాగే ఈ ఎన్నికలు కేవలం సభ్యత్వాన్ని ఎవరైతే ఇచ్చారో వారికే గెలుపును అందించే అవకాశం ఉంటుందంటూ స్థానికులు భావిస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు జరిగే ఈ రిక్రియేషన్ క్లబ్ ఎన్నికలు కొట్టె సదానందం గెలుపుకు చాలా సునాయాసమే అంటూ ఎన్నికల విశ్లేషకులు పేర్కొంటున్నారు. peddapalli జిల్లా కేంద్రంలో 2 దశాబ్దాలుగా పాత్రికేయ వృత్తిలో కొనసాగుతున్న కొట్టె సదానందం జిల్లాలోని పలువురు నేతలు, అధికారులు అందరితో సత్సంబంధాలు ఉన్న ఈ నేపథ్యంలో తమకు ఓటు వేసి తమ ఇతరత్ర పనులు సదానందంతో చేసుకోవచ్చంటూ ఓటర్లు సైతం భావిస్తున్న పరిస్థితి నెలకొంది. ఇలాంటి తరుణంలో ఓటర్లు సదానందంకే మొగ్గు చూపే అవకాశం ఉన్నట్లు విశ్లేషణలో వెల్లడైన పరిస్థితి నెలకొంది. ఏది ఏమైనప్పటికీ గెలుపు ఓటములు మరికొద్ది గంటల్లో బయటపడే అవకాశం ఉంది. సాయంత్రం 4 గంటల వరకు గెలుపొందిన అభ్యర్థిని ఎన్నికల కౌంటింగ్ ద్వారా ప్రకటిస్తామంటూ ఎన్నికల ప్రత్యేక అధికారులు పేర్కొన్నారు.